భారవత్ మాతాకి వేదికను అలంకరించిన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ గారు రాజన్న సిరిసిల్ల కళాశాయ దళపతి రెడ్డుపైన గోపి గారికి వేదికను అలంకరించిన ఇద్దరు ఇతర పెద్దలు మిత్రులకు అందరికీ నమస్కారాలు ముఖ్యంగా రాజన్న సిరిసిల్ల భారతీయ జనతా పార్టీ సైనికులకు నా నమస్కారాలు మొన్న మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్ల జోష్ ఇంకా తగ్గట్టుంది ఇదే జోష్ మన మీరందరూ కష్టపడి మరి భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్సీలు గెలిపించంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ సైనికులు మరి సంజయ్ నగర్ నాయకత్వంతో ఇది జరిగింది మరి మీకందరికీ నా అభినందనలు మరి ఇదే జోష్ మరి రాబోయే స్థానిక సంస్థలు కూడా ముందుకు నడిపయ్యాలి మనము ఈ జోస్ తో మరి స్థానికల సంస్థల కాదు రాబోయే రోజుల్లో డబుల్ ఇంజన్ సర్కార్ వస్తేనే తెలంగాణకు గత్యంతరం ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు అంటున్నారు ఇన్ని అప్పులున్నాయి అని చేతులు మరి ఖచ్చితంగా మనకు అవకాశం రాబోతుంది ఆ అవకాశాన్ని మనము ఖచ్చితంగా తీసుకొని బిజెపి ప్రభుత్వం ఇక్కడ తీసుకురావాలని నేను మనవి చేసుకుంటున్నాను మరి భారతీయ జనతా పార్టీ సిద్ధాంత గురించి ఆలోచించే పార్టీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తల పార్టీ భారతీయ జనతా పార్టీ క్రమశిక్షణ గల పార్టీ ఈరోజు పండిత్ దీన్ దయాల్ ఉపాధ్యాయ గారు చెప్పినట్టు భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం నేషన్ ఫస్ట్ పార్టీ నెక్స్ట్ సెల్ఫ్ లాస్ట్ వేరే కాంగ్రెస్ వాళ్ళ పార్టీ సిద్ధాంతం కేవలం సెల్ఫ్ ఫస్ట్ తర్వాత కుటుంబం మరి కేవలం ఒక సామాన్య కార్యకర్త కూడా పిఎం కావచ్చు అంటే అది కేవలం భారతీయ జనతా పార్టీతోనే సాధ్యమని మీరు గుర్తుంచుకోండి అందరికీ అవకాశాలు వస్తాయి మీరు కష్టపడి పనిచేస్తే ఖచ్చితంగా నాయకులు గుర్తించి మీరు మిమ్మల్ని ముంగడి తీసుకుపోతానని నేను మనవి ఇస్తున్నారు ఎందుకంటే మన భారతీయ జనతా పార్టీ చరిత్ర చూసుకుంటే భారతీయ జనతా పార్టీ కన్నా ముందు జనసన్ పార్టీ ఉండే మరి నైన్టీన్ సెవెంటీ ఫోర్ ఆ టైంలో మరి జనసంఘ్ నాయకత్వాన్ని అటల్ బిహారీ నాయకత్వం గారు తీసుకోవడం జరిగింది దీన్ దయాల్ ఉపాధ్యాయు హత్య తర్వాత చాలా కష్ట కాలంలో అటల్ బిహారీ గారు వాజ్పేయి గారు మరి జనసేన అధ్యక్షులు జరిగిన తర్వాత పార్టీ చాలా పతన వస్తులు ఉండే కానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరిమే మే చి అటల్ బిహారీ అటల్ బిహారీ అని నినాదంతో ఆ రోజు జనసంఘ్ పార్టీని కాపాడింది బిజెపి జనసంఘ్ కార్యకర్తలు మరి జనసంఘ్ స్ఫూర్తితోనే ఈ రోజు బిజెపి జన్మించింది అదే స్ఫూర్తితో మనం ముందుకు నడుస్తున్నాం ఈరోజు మరి కాంగ్రెస్ గవర్నమెంట్ గ్యారంటీ గారెలతో గవర్నమెంట్ వచ్చింది కానీ అందరు ప్రజలు అనుకున్నారు ప్రజలు అందుకుంటున్నారు వాళ్ళందరూ అంటున్నారు ఇప్పుడు ఒకటే గ్యారంటీ మిగిలింది మిగిలింది ఏం గ్యారంటీ అంటే రాబోయే ఎలక్షన్ లో కాంగ్రెస్ ఖచ్చితంగా గ్యారంటీగా ఓడిపోతుందని ఒకటే గ్యారంటీ మిగిలిపోయింది ఇప్పుడు దానికి మనందరం సంగతం కావాలి మరి ఖచ్చితంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఎప్పుడు మారు మోగే మంత్రం ఓం నమ శివా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు హృదయంలో నమో మంత్రం ఎప్పుడు మోగుతుంటుంది నమో అంటే నరేంద్ర మోడీ గారి మంత్రం మంత్రం అంటే దేశం ధర్మం డెవలప్మెంట్ ఇది నరేంద్ర మోడీ గారి త్రీడీ మంత్రం మనం గల్లీ గల్లీ తీసుకెళ్ళాలి కేంద్రంలో బిజెపి ప్రభుత్వం ఉంది ఢిల్లీలో బీజేపీ ప్రభుత్వం ఉంది గల్లీ గల్లీలో బీజేపీ ప్రభుత్వం రావడానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కష్టపడి పంచాలి అని కోరుకుంటున్నారు ఈ రోజు సనాతన ధర్మంపై దాడులు జరుగుతున్నాయి సనాతన ధర్మాన్ని నిర్మూలించాలంటున్నారు మీరాన్ మన అందరము శివాజీ వారసులం శివాజీ బారసుల సనాతన ధర్మాన్ని కాపాడే బాధ్యత మనందరూ ప్రయాణంలో మలవేసుకుంటున్నారు అదే విధంగా మనమందరం అంబేద్కర్ వాదులం అంబేద్కర్ ఆశయాలైన సమా సమాజ నిర్మాణంకి మన అందరం కృషి చేయాలని కోరుకుంటూ మీ గంటకి మరొకసారి వృధయపూర్ ధన్యవాదాలు